అవని పార్ట్ 11 రచన మీనాకుమారి గారు. ఆఫీస్లో ఆ చైర్లో కూర్చున్నంతసేపు అవని ఆఫీస్ వర్క్ మీద పూర్తి దృష్టి పెట్టింది. సాయంత్రం ఆఫీస్ మీటింగ్లా పెట్టింది. అత్యవసరంగా అభిలాష్ గారు అమెరికా వెళ్లాల్సి వచ్చింది. ఆయన ప్రస్తుతానికి పూర్తి బాధ్యతలు మనకు అప్పగించారు. మన మీద నమ్మకంతో మీరు రోజు కష్టపడి వర్క్ని పెంచుకుంటూ పోతే అందుకు తగ్గట్టుగా వారిని నేను దృష్టిలో పెట్టుకుంటాను. ఎవరి కష్టాన్ని వృధాగా ఉంచకూడదు. రోజుకి మించిన పని చేసిన వారికి అంతకు తగ్గ ఎక్స్ట్రా జీతం కల్పిస్తాను. మన కష్టం బట్టి మన ఆఫీస్ని పూర్తి స్థాయిలో నిలబెట్టాలని బాధ్యత మన మీద ఉంది. మీతో పాటు నైట్స్ వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంటే నేను కూడా మీతోనే ఉంటాను. బాధ్యత మనకి అప్పచెప్పినప్పుడు యజమానికి సరైన మంచి సమాధానం చెప్పవలసి ఉంటుంది. దీన్ని మీరంతా ఆమోదిస్తారని ఆశిస్తున్నాను అంటూ అవని మాట్లాడగానే అందరూ చప్పట్లు కొట్టారు. ఇబ్బంది ఉన్న ఒకరిద్దరు తప్పితే అందరూ ఎక్స్ట్రా డ్యూటీ చేయడానికి ఇష్టపడ్డారు. చాలా సంతోషించింది అవని. మన టాలెంట్ మనం నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది అంటూ అందరినీ ప్రోత్సహించింది. ఇంతలో ఎవరో డీలర్స్ వచ్చారు. వారితో మాట్లాడింది అవని. వారికి సంతకాలు చేసి ఇచ్చింది. వారి బేబీ ప్రొడక్షన్ మీద అడ్వర్టైజ్మెంట్ చూసి ఆశ్చర్యపోయింది. అది తన చిన్నప్పటి ఫోటో. ఈ ఫోటో అంటూ అడిగింది అవని. అభిలాష్ గారు అడ్వర్టైజ్మెంట్స్కి ఈ ఫోటో వాడమని ఇచ్చారు. నిజంగా ఆయన ఆలోచన చాలా బాగుంది. మా వ్యాపారం చాలా బాగా క్లిక్ అయింది. అందుకే మేము నెక్స్ట్ ప్రోడక్ట్ కూడా ఈ ఫోటోని వాడాలి అనుకుంటున్నాం అని వేరే ఫోటో చూపించి చెప్పారు వాళ్ళు. నా చిన్ననాటి ఆల్బంలో ఫోటోలు అన్నీ కూడా అభిలాష్ ఇలాంటి పనులకు ఉపయోగిస్తున్నాడన్నమాట అనుకుంటూ ఆనందించింది. తన మనిషి అనుకున్న మనిషికి ఆనందాన్ని ఎలా కలిగించాలో అన్ని విధాలుగా తెలిసినవాడు అభిలాష్. అతని కోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూడవచ్చు. అతను చేసిన పనులను గుర్తు చేసుకుంటూ ప్రతిక్షణం ఆనందంగా ఉండవచ్చు. అమెరికా నుండి తొందరగా వచ్చేయాలి బావా, పెద్ద బావకు ఆరోగ్యం బాగవ్వాలి అని మనసులో ఒకసారి భగవంతుణ్ణి ప్రార్థించింది అవని. సాయంత్రం ఇంటికి వెళ్ళాక అలాగే కుర్చీలో కూర్చుంది అవని. అసలు ఏ సంగతులు తెలియని కరుణ కాబోయే పెళ్లి కూతురు ఇలా నీరసంగా ఉంటే ఎలా, కాస్త పని తగ్గించుకోవచ్చుగా మీరిద్దరూ అంటూ నవ్వింది. వేడి వేడి కాఫీ తెచ్చి అవనికి ఇచ్చింది. కాఫీ తాగుతూ అమ్మకు ఎలా చెప్పాలో ముందే నిర్ణయించుకున్న అవని, అమ్మ బావ ఆఫీస్ పని మీద అమెరికా వెళ్ళారు. పెద్ద బావను కూడా తీసుకొని ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే తిరిగి చూసుకునే పని ఉండదట, అందుకని వెళ్ళారు అని చెప్పింది అవని. అదేంటి ఈ వారంలో పెళ్లి పెట్టుకొని అంది కరుణ కాస్త కంగారుగా. పెళ్లి ఎప్పుడైనా చేసుకోవచ్చమ్మా, కానీ బిజినెస్ విషయంలో నెగ్లెక్ట్ చేయకూడదు. అంత పెద్ద కంపెనీతో డీల్ కుదుర్చుకోవడం అంటే మాటలు కాదు. అలాంటి అవకాశం అందరికీ రాదు. అందుకే ఇద్దరు వెళ్ళారు అని చెప్పింది అవని శాంతంగా. ఎన్ని రోజులకు వస్తారమ్మా అంటూ అడిగింది కరుణ. అక్కడ కుదిరేదాన్ని బట్టి అమ్మా, మనం చెప్పలేం కదా అంది అవని. ఏమిటో వారంలో పెళ్ళి అని ఎంతో ఆనందంగా ఆలోచిస్తున్న నాకు ఇలాంటి మాట చెప్పావు అంటూ కాస్త బాధపడింది కరుణ. అంతేకాదమ్మా, బావొచ్చేదాకా ఆఫీస్ను రేయింబవళ్ళు నేను చూడాలి. ఇప్పుడు ఆఫీస్ని కానీ మంచి ముంచితే ఇక పైకి వెళ్ళడం కష్టం. అందుకే బావపడే తాపత్రయం అంతా ఇంతా కాదు అంటూ చెప్పింది అవని. నిజమేలే, నాకేం తెలుస్తాయి ఇలాంటివి అనుకుంది కరుణ. రాత్రి ఫుల్కాలు మష్రూమ్ కర్రీ చేసింది కరుణ. తినకుండా ముక్క నోట్లో పెట్టకోకుండా ఏదో ఆలోచిస్తున్న అవని వైపు చూసింది కరుణ. అవని అంటూ పిలిచింది. అభిలాష్ ఆలోచనలతో అజయ్ బావకి ఎలా ఉందో అని ఆలోచనలో పడ్డ అవని ఈ లోకంలోకి వచ్చింది. అమ్మ ముందు ఇలా ఉండకూడదు అని అనుకొని అమ్మ టిఫిన్ చేయి అంటూ వాళ్ళ అమ్మకు కూడా తీసుకొచ్చి పెట్టింది. నాన్న అమ్మని కంటికి రెప్పలా చూసుకునే వారు నిజంగా చాలా బాధను దిగమింగుకుంటూ కేవలం నా సంతోషాన్ని చూస్తున్న అమ్మకు ఈ విషయం కాస్త కూడా తెలియనివ్వకూడదు అని అనుకుంది అవని. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. రాత్రి నిద్ర పట్టలేదు అవనికి. పెద్ద బాధ్యత నాకు అప్పగించారు అభిలాష్. ఒక బాధ్యత తీసుకున్న మనిషికి అది తనుగా చేసేది కాకపోతే మరింత బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యత ఇచ్చిన వ్యక్తి పట్ల గౌరవం, ప్రేమ. అది అభిలాష్ పక్కనే ఉండి అల్లరి చేస్తున్నట్లుగా అనిపించింది అవనికి. అసలు అభిలాష్ పరిచయం అయ్యాక అవని తనను తాను ఎప్పుడో మర్చిపోయింది. ఆమె మనసంతా అభిలాష్. అవని తనకు ఇష్టమైన మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని వినసాగింది. అవనికి కాస్త మనసు డిస్టర్బ్గా అనిపించినప్పుడు ఆ పాటలు వింటూ అలా నిద్రలోకి జారిపోతుంది. మరుసటి రోజు ఉదయమే త్వరగా రెడీ అయ్యి టిఫిన్ చేసి అమ్మకు ఆఫీస్ వర్క్ ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళింది. అత్తయ్యకు కొంచెం మెరుగ్గా ఉంది. పెద్ద బావ వైఫ్ చాలా దిగులుగా ఉంది. ఏమీ అవదక్క, అంతా మంచే జరుగుతుంది, మంచిగా ఆలోచించండి అంటూ ఓదార్చింది. శాంతమ్మ దగ్గరికి వెళ్ళి ఓదార్చింది అవని. ఆఫీస్లో చాలా వర్క్ ఉందట కదా అమ్మ, అవన్నీ చూసుకోవాల్సింది నువ్వేనట కదా అవని అంది శాంతమ్మ నీరసంగా. ఏం పర్లేదమ్మా, అమ్మ వెళ్తాను, అందరికీ పనులు నిన్నే చెప్పాను. బావ వాళ్ళు ఫోన్ చేశారా అని అడిగింది అవని. ఆ చేశారు, జస్ట్ ఇప్పుడే అని చెప్పింది. ఓకే, కనీసం నాకు ఫోన్ అన్నా చేయలేదు అభిలాష్ అనుకుని బాధపడింది అవని. అమ్మకు నేను ఈ విషయాలు ఏమీ చెప్పలేదు, ఆమె ఆరోగ్యం అంత మంచిది కాదు కదా, ఆఫీస్ పని మీద వెళ్ళారని చెప్పాను అమెరికా అంది అవని. మంచి పని చేశావు తల్లి అంటూ మెచ్చుకుంది శాంతమ్మ. ఇక అందరికీ చెప్పి ఆఫీస్కి బయలుదేరింది అవని. మనసులో ఏవేవో ఆలోచనలు, ఏంటో అసలు ఇలా ఎందుకు జరిగిందో అనుకుని బాధపడింది అవని. ఆఫీస్కి వెళ్ళగానే తన టేబుల్ మీద ఫ్లవర్ బొకే, ఒక లెటర్ కనిపించాయి. ఫ్లవర్ బొకే నీ చేత్తో పట్టుకుని గుండెలకు హత్తుకుంది. అభిలాష్ పేరును చూసి లెటర్ ఓపెన్ చేసింది. ఎంత దూరంలో ఉన్నా నీ చెంతే ఉన్నా మనసులో నువ్వు తప్ప వేరొకరు లేరన్నా, నిన్ను చూసిన మరుక్షణం నిన్ను నేను మర్చిపోయానన్న సువాసన సుమాల మధ్య నీ మోముని చూస్తున్నా. అద్భుతంగా రాస్తాడు అభిలాష్ కవితలు. ఎక్కడ లేని హుషారు వచ్చేసింది అవనికి. ఇంతలో ఫోన్ వచ్చింది. అభిలాష్ మనసులో ఎన్నో ప్రశ్నలు, ఏదడగాలో తెలియక తికమక పడిపోయింది. అభిలాష్ గొంతు వినగానే, అభిలాష్ మీరెందుకు అమెరికా అని పూర్తి చేయకుండానే అవని మాటకు అడ్డు వచ్చాడు అభిలాష్. అన్నయ్యకు చూపించా అవని, నెల రోజులు ట్రీట్మెంట్ తప్పకుండా తీసుకోవాలట, ఏదో క్యాన్సర్ అంటున్నారు అన్నాడు అభిలాష్ చిన్నగా. బావా అంటూ కంగారు పడింది అవని. పర్వాలేదు, తగ్గిపోతుందంట, కంగారు పడకు, నేను మరి ఎవరికీ చెప్పలేదు, నువ్వు చెప్పకు, ఆ భగవంతుని దయ వలన అన్నయ్య కోలుకోవాలని ఆశిద్దామన్నాడు అభిలాష్. అభిలాష్ గొంతులో అంత దైన్యం ఎప్పుడూ చూడలేదు. కళ్ళు నీళ్లు ఎర్రన తిరిగాయి అవనికి. కళ్ళ నీళ్లు పెట్టుకుంటే నో, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తేనే ఇలాంటివి మనకు దూరం కావు. బాధ వచ్చినప్పుడు భరించాలి, తప్పదు, ఎదుర్కోవాలి, జయించాలి, అదే నా అలవాటు అని చెప్పాడు అభిలాష్. ఆఫీస్ సంగతులు ఎప్పటికప్పుడు నీకు చెబుతూ ఉంటాను, కంగారు పడవద్దు. ఎప్పుడైనా ఫోన్ చేయడం కుదరకపోతే ఏవేవో ఆలోచించవద్దు. అసలు నీ కంట్లో ఎప్పుడూ కన్నీరు చూడకూడదు అనుకున్నాను అవని, నీ కళ్ళల్లో చిరుతడి ఉందనిపిస్తుంది నాకు అన్నాడు అభిలాష్. లేదు అభి, పెద్దబావకు నయమైతే అంతే చాలు అంది అవని. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆఫీస్ విషయంలో ఎలా చాకచక్యంగా వ్యవహరించాలో అన్నీ చెప్పాడు అభిలాష్. ఆఫీస్లో వర్క్ని మొదలుపెట్టింది అవని. దీప్తితో కాసేపు మాట్లాడాక ప్రతి సంగతిని దీప్తి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. నిజంగా దీప్తి స్నేహం దొరకడం నా అదృష్టం. అలా మనసులో మాటను పంచుకోవడానికి ఒక స్నేహితురాలు ఉంటే చాలు, కొండంత భారం క్షణంలో తీరిపోతుంది. అన్నీ విన్నా దీప్తి దిగులు పడకు అవని, వచ్చేలోపు ఆఫీస్ని చక్కగా తీర్చిదిద్దుదామని ఉత్సాహాన్ని జతచేసింది. ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. ప్రతిరోజు ఆఫీస్కి ఫ్లవర్ బొకే కుదిరితే ఒక లెటర్ పంపుతూనే ఉన్నాడు అభిలాష్. చూస్తుండగానే అవని పెళ్లి జరగవలసిన రోజు కూడా వచ్చేసింది. ఆ రోజు చాలా మూడౌట్గా ఉంది అవని. ఎంత కాదనుకున్నా జ్ఞాపకాలు మర్చిపోలేరుగా. ప్రతిరోజు అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడం, అక్కడ కావాల్సిన సరుకులు అవన్నీ కూడా బాయ్తో చెప్పి తనే సమకూర్చడం, అలా బాధ్యతగా ఉంటుంది అవని. పెళ్లి రోజు కరుణ కూడా చాలా బాధగా ఉంది. ఈ పాటికి పెళ్ళి అయిపోయేది అవనికి అభిలాష్కి. ఏంటో ఏం జరుగుతుందో తనకు ఏమాత్రం అర్థం కావడం లేదు. డబ్బు సంపాదించడం గొప్ప విషయమే కావచ్చు, అంతకు మించి జీవితాన్ని ఆనందంగా ఉంచుకోవడం కూడా నేర్చుకోవాలి అని అనుకుంది కరుణ. పెళ్లి జరగాల్సిన రోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి మెట్లు ఎక్కి పెళ్లి పూజలు వెళ్ళి పూజలు చేయించి వచ్చింది అవని. ఎప్పటికప్పుడు బావ ఫోన్లో పెట్టే అందమైన లొకేషన్స్, అందమైన కవితలు, అందమైన మెసేజ్లు అన్నీ చూస్తూ టైం ఇట్టే జరిగిపోయింది. నెల రోజులు. 2 రోజులయ్యింది. అభిలాష్ ఫోన్ చేసి అసలు పెద్ద బావకి ఎలా ఉందో, అక్క చాలా దిగులుగా ఉంది, పాపతో పాపం అత్తయ్య కూడా దిగులుగానే ఉంటున్నారు, కాస్త ఓదార్చే మాటలు చెప్పి వస్తూ ఉంది ప్రతిరోజు అవని. ఇప్పుడున్న టెన్షన్లో దీప్తి మాటలు ఒక్కటే అవని మనసును కాస్త ఊరటగా ఉంచుతున్నాయి. ఒక్కోసారి అభిలాష్ గురించి ఆలోచించే అంత టైం కూడా ఉండడం లేదు. రేయింబవళ్ళు ఆఫీస్ వర్క్లతో అలసిపోతుంది అవని. కాస్త డల్గా కనబడితే చాలు యాపిల్ జ్యూస్ తెప్పించి తాగించేవాడు అభిలాష్. సేమ్ ఇప్పుడు కూడా బావ ఉంటే ఎలా ప్రతి గంటకి జ్యూస్ అని కాఫీ అని ఎలా తెప్పిస్తాడో బాయ్ కూడా అలా సమయానికి అన్నీ తెచ్చి ఇస్తున్నాడు. బహుశా అభిలాష్ చెప్పి ఉంటాడు. నిజంగా వర్క్ మీద దృష్టి పెట్టి ఎంత సిన్సియర్గా పనిచేస్తున్నారు వర్కర్స్ అంతా. నెల జీతాలు ఎక్స్ట్రా అవర్స్ చేసిన వారందరికీ జీతంలో ఎక్స్ట్రా కలిపి ఇచ్చింది అవని. చాలా ఆనందపడిపోయారు అందరూ. ఇంకొక నెల రోజుల్లో అనుకున్న పనులు మొత్తం పూర్తి చేసేస్తారు. అప్పుడు ఒత్తిడి తగ్గుతుంది. అప్పటికి బావ వచ్చేస్తారు. అభిలాష్తో నా పెళ్ళి అనుకుంటూ సీట్లో వెనక్కి వాలింది అవని. తులిప్ తోటలో తొలి ముద్దు గుర్తుకు వచ్చింది.
విరహం ఎంత నరకమో ఇప్పుడు అర్థమవుతుంది అవనికి. మనసైన వారికి దూరంగా ఉండాలంటే చాలా కష్టం. మేడం, మనకి ఎక్స్ పార్టీ అయిన కంపెనీ వాళ్ళు వేణు సార్ వచ్చారు అని చెప్పాడు బాయ్. నమస్కారం పెట్టి ఎదర సీట్లో కూర్చున్నాడు వేణు. లేడీ బాస్ అంటే ఏ 40 ఏళ్ళు ఉంటాయనుకున్నా యూత్ పర్సన్. ఎనీవే, నా పేరు వేణు, నా పేరు అవని అంటూ చెప్పింది. ఓకే, గుడ్ నేమ్ అంటూ మెచ్చుకున్నాడు వేణు. ఈ కంపెనీకి మాకు పోటాపోటీ ఎప్పుడూ ఉంటుంది. నష్టాల్లో పడిపోయిన కంపెనీని లాభాల్లోకి లాగుతున్నారని విన్నాను. నిజంగానే చాలా ఓర్పుగా, I mean నేర్పుగా ఉన్నారు మీరు అని మెచ్చుకున్నాడు వేణు. ఈ నేర్పంతా నాది కాదు, అభిలాష్ గారిది. ఆయనే ఈ ఆఫీస్కి ఎండి. ఆయన ప్రస్తుతం అమెరికా వెళ్ళి ఉన్నారు. మీరు ఏం పని మీద వచ్చారో చెప్తే అంటూ చూసింది అవని. ఎదుటివారి ముఖంలో కన్నింగ్ పాయింట్స్ని ఇట్టే కనిపెట్టేస్తుంది అవని. పోటీ ప్రపంచంలో మనం పోటీ పడేవారు ఎలాంటి వారు, ఎంతటి వారు తెలుసుకొని పోటీ పడాలి. చిన్నతనం, కుర్రతనం, ఏదో చేసేయాలి అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం నాకు బాగా నచ్చారు అంటూ మెచ్చుకున్నాడు వేణు. తనకి ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఉన్నాయో చెబుతున్నాడు. ఈ సోదంతా ఏ నాకెందుకు చెప్తున్నాడు అనుకుంది అవని చిరాగ్గా. ఆఫీస్లో కాదు, నీతో బయట మాట్లాడతాను. తప్పకుండా బీచ్ దగ్గరికి వస్తారని అనుకుంటాను అన్నాడు వేణు. ఖచ్చితంగా రావాలి అన్నట్లు ఉన్నాయి అతని చూపులు. మీరు ఇక్కడ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? నాకైతే తెలియడం లేదు. ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అందుకు అన్నాడు వేణు. ఇంతలో ఇద్దరు వస్తాదులు లాంటి వాళ్ళు వచ్చారు. మీరు వచ్చిన పని అయితే అంటూ నమస్కరించి అక్కడే నిలబడి ఉన్నారు. ఈ వేణు ఎందుకు వచ్చాడో తెలీదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎందుకొచ్చారు అస్సలు తెలియదు. అవనికి కన్ఫ్యూజ్గా ఉంది. వేణు చకచక బయటకి నడిచాడు. నమస్తే మేడం, అభిలాష్ సార్ వెళ్ళమన్నారు, అందుకనే మీకు చెప్పకుండా లోపలికి వచ్చేసా. మీకు ఏ చిన్న అవసరం వచ్చినా మాకు ఫోన్ చేయండి అని విజిటింగ్ కార్డ్స్ ఇచ్చారు. మీతో సార్ మాట్లాడతారట, ఉంటా మేడం అంటూ బయటకు వెళ్ళారు. ఇంతలో ఫోన్ మోగింది. అభిలాష్ అంటూ 2 రోజుల నుంచి ఫోన్ ఎందుకు చేయలేదు, ఎంత కంగారుగా ఉంటుందో తెలుసా?
వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
అంటూ అభిలాష్ని మాట్లాడనివ్వకుండా తనే మాట్లాడేస్తుంది అవని. చూడు అవని, ఇప్పుడు వచ్చిన వేణుగాడు నిన్ను బెదిరించడానికి వచ్చాడు. వాళ్ళిద్దరూ నీకు బాడీ గార్డ్స్. మన ఆఫీస్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా రెప్పపాట్లో వచ్చేస్తారు. వాళ్ళని అక్కడ నియమించా నేనే. ఇన్ని రోజులు ఆ అవసరం రాక వాళ్ళు రాలేదు. ఇప్పుడు ఇక ఆఫీస్లోనే ఉంటూ ఉంటారు. కంగారు పడకు, నిన్ను ఫాలో అవుతూ ఉంటారు అని చెప్పాడు అభిలాష్. ఎందుకు అభి చిన్నగా మాట్లాడుతున్నారు అంది అవని. అన్నయ్యకు డిస్టర్బ్గా ఉంటుంది, నిద్రపోతున్నాడు అందుకని అన్నాడు అభిలాష్. ఇప్పుడు నువ్వు అక్కడ ఉండవద్దు అవని, ఆఫీస్కి దగ్గరలోనే నా ఫ్లాట్లో ఉండు. అత్తయ్యని అమ్మ వాళ్ళ దగ్గర ఉంచు. అందరూ సేఫ్టీగా ఉండడం మనకు అవసరం. అక్కడ ఇంటి దగ్గర వాచ్మెన్ అంతా ఉంటారు. ఇక్కడ నీకు సెక్యూరిటీ బాగా ఉంటుంది. గెలవాలి అనుకున్నవాడు నిజాయితీగా గెలవడం ఎప్పుడో మానేశాడు. ఇతరులను హింసించో చంపు విజయాలు సాధించి అదే గొప్పతనమని మురిసిపోతున్నారు స్వార్థపరులు. ఆ కోవకి చెందిన వాళ్ళలో ఈ వేణుగాడు మొట్టమొదటి స్థానంలో ఉంటాడు. పాత బాస్ ఆఫీస్ను ఏదో ముంచాడు అనుకున్నారు అందరూ. కానీ అది నిజం కాదు. దానంతటికీ కారణం ఈ వేణు. నాకు ఎప్పుడో తెలుసు. అందుకనే ప్రతి విషయంలో పగడ్బందీగా ఉంటాను అని చెప్పాడు అభిలాష్. అమ్మో, అభిలాష్కి ఎన్ని తెలివితేటలు, అక్కడే ఉండి చక్రాన్ని తిప్పుతున్నాడుగా అని నవ్వుకుంది అవని. సమర్థుడైన వాడు తన వాడు అయితే ఆ ఆనందమే వేరు అనుకుంది అవని. ప్రతిక్షణం చాలా జాగ్రత్తగా ఆలోచించు, ఒంటరిగా వెళ్లాల్సిన అవసరం లేదు. బాడీగార్డ్స్ని వెంటే ఉంటారు. కారు కూడా నువ్వు డ్రైవ్ చేయవద్దు అంటూ చెబుతున్న అభిలాష్ మాటలకు అడ్డు వచ్చింది అవని. ఏంటి బావా, ఏదో సినిమాలాగా భయంకరమైన విలన్స్ ఉన్నట్లు మాట్లాడుతున్నారు అంటూ నవ్వింది అవని. సినిమాలు చూస్తాం కాబట్టి విలన్ వాళ్ళే అనుకుంటాము, కాబట్టి నిజ జీవితాల్లో విలన్స్ని మనం చూడలేము. ఇలాంటి బిజినెస్లో ఇవి తప్పవు. ఈ ఆఫీస్ కొనేటప్పుడు నాకు బెదిరింపు కాల్ చేశాడు ఈ వేణు గాడు, నా చేతులకు చిక్కలేదు అంటూ కోపంగా ఉన్నట్లు కాసేపు మౌనం వహించాడు అభిలాష్. నువ్వేం భయపడకు బావా, నా జాగ్రత్తలో నేనుంటాను, అన్నీ నువ్వు చెప్పినట్టే చేస్తాను అని నవ్వుతూ చెప్పింది అవని. బావా వీడియో కాల్ చేయనా అంది అవని. వద్దులే అవని, హాస్పిటల్లో అలాంటివి ఏమీ కుదరదు అని చెప్పాడు అభిలాష్. నెల రోజులకు ట్రీట్మెంట్ అయిపోతుంది అని చెప్పారుగా అని అడిగింది అవని. లేదు, ఇంకో 2 నెలలు తప్పనిసరిగా ఉండాలి అన్నాడు అభిలాష్ బాధగా. బాధపడకు బావా, నేను అన్ని జాగ్రత్తగా చూసుకుంటాను. పెళ్ళయ్యాక చూడాల్సిన బాధ్యతలు ఇప్పుడే చూస్తాను అంతేగా అంటూ నవ్వింది అవని. అభిలాష్ కూడా నవ్వాడు. ఎందుకో పెద్ద బావకు అసలు ఎలా ఉందో అనుకుంది అవని. అభిలాష్ మాటల్లో అంత హుషారు కనిపించలేదు. డాక్టర్ గారు తెలిసిన వారే నా అని చెబుతారు మరి. అవని, నేను నిన్ను చాలా కష్టపెడుతున్నాను కదూ, అన్నయ్య కూడా మన పెళ్ళి ఆగిపోయింది అని చాలా బాధపడుతున్నాడు అన్నాడు అభిలాష్. పెళ్లి చేసుకోలేమా ఏంటి బావా, ఇలాంటప్పుడే మనం ధైర్యంగా ఉండాలి అంటూ కావాలని నవ్వుతూ చెప్పింది అవని. కావాలని నవ్వుతున్నావు కదూ నన్ను సంతోషపెట్టడానికి అని నవ్వాడు అభిలాష్. నీ నవ్వు కూడా అలాగే ఉందిలే బావా అంటూ కళ్ళల్లో నీళ్లు వస్తున్న నవ్వుతూ మాట్లాడింది అవని. ఎన్నాళ్లకు తీరుతుందో ఈ విరహం, మాట్లాడుతుంటే రెక్కలు కట్టుకొని బావ దగ్గరకు వెళ్ళిపోవాలనిపిస్తుంది అనుకుంటూ బాధపడింది అవని. ఒకవేళ అన్నయ్యకి వేరే ట్రీట్మెంట్ చేస్తారేమో, కుదిరినప్పుడు ఫోన్ చేస్తాను, భయపడవద్దు అవని అని చెప్పాడు అభిలాష్. అభిలాష్ అన్నట్లుగానే ఫ్లాట్లోకి వచ్చేసింది అవని. అత్తయ్యకు కాస్త నీరసంగా ఉంటుందమ్మా, ఒక 10 రోజులు అక్కడే ఉండు అని తల్లిని శాంతమ్మ దగ్గర ఉంచింది. అక్కడ కూడా చాలా బకడ్బందీగా ఉంది. ఎవరికి ఏమీ అర్థం కావడం లేదు. అమెరికా వెళ్లాల్సి వచ్చింది, ఇప్పుడేమో కాపలాకి మనుషుల్ని పెడుతున్నారు అని అనుకున్నారు శాంతమ్మ గారు కూడా. అభిలాష్ చాలా తెలివిగలవాడు, ఏ పనైనా కరెక్ట్గా చేస్తాడు, దీని వెనుక ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుంది అని సర్ది పెట్టుకున్నారు. వాడు చెప్పినట్లే జాగ్రత్తగా ఉంటున్నారు.
ఒంటరిగా అపార్ట్మెంట్లో కూర్చుని కాఫీ తాగుతూ కిందకి చూస్తూ పిల్లలు ఆడుకున్నట్టు ఉన్నారు అనుకుంది అవని. మొట్టమొదటి ఎపిసోడ్లో అవని ఉన్న పరిస్థితి ఇది. అంటే ఇదంతా ఫ్లాష్ బ్యాక్. ఇక ఇప్పుడు మనం స్టోరీ మొదలైంది. ఒంటరితనం ఎంత భయంకరమని ఆలోచిస్తుంది అవని. ఆఫీస్లో ముఖ్యమైన వర్క్ పూర్తి చేసేశారు. పాత బాకీలు అన్నీ తీరిపోయాయి. కొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది అవని. ప్రతిరోజు కారులో ఆఫీస్లో దింపడం, అక్కడి నుంచి ఫ్లాట్కు తీసుకురావడం, తర్వాత సెక్యూరిటీగా ఉండడం, అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయి. ఒకరోజు ఆఫీస్కి వేణు వచ్చాడు మళ్ళీ. సార్, మీకు ఈ ఆఫీస్లో పని లేదు కదా, మరి ఎందుకు మళ్ళీ వచ్చారు అని సౌమ్యంగా అడిగాడు బాడీగార్డ్స్. నేను అవని మేడంతో పర్సనల్గా మాట్లాడాలి, ఆఫీస్ విషయాలు అస్సలు కాదు, 10 నిమిషాల వ్యవధి ఇవ్వండి చాలు అని అడిగాడు వేణు. సరే అంటూ అవనికి ఆ విషయం తెలియజేశారు. అందరి ముందే ఒక గ్లాస్ రూమ్లో ఇద్దరికి మీటింగ్ ఏర్పాటు చేశారు. తర్వాత ఏం జరిగింది, వేణు ఏం అడుగుతాడనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.